కేంద్రంలో మరోసారి బిజెపి, రాష్ట్రంలో మొదటిసారి బిజెపి అనే నినాదంతో తాము ముందుకు వెళ్తున్నామని బిజెపి రాష్ట్ర నాయకురాలు శరణాల మాలతీరాణి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని గోకుల తిరుమల పారిజాతగిరిపై వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారం ఆమె దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పొత్తులపై తమ పార్టీ అధిష్టానం తుది నిర్ణయానికి వచ్చిందని, అధిష్టానం ఆదేశాల మేరకు తాము పని చేస్తామని అన్నారు. నరేంద్ర మోదీ ప్రధానిగా అనేక పథకాలను ప్రవేశపెట్టడంతో పాటుగా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న అయోధ్య రామాలయం నిర్మాణం కూడా పూర్తి చేశారని చెప్పారు. పారిజాతగిరి వెంకన్న ఆశీస్సులతో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉన్న నాయకులు అధికారంలోకి రావాలని ఆమె ఆకాంక్షించారు.
ఈ రోజున శనివారం పర్వదినం, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు. మేము అప్పటికప్పుడు అనుకుని ఈ రోజున పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది. చాలా మంచి దర్శనం, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఆ వెంకన్న స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి అంతా మంచి జరగాలని, రాబోయే ఎన్నికల్లో మంచి పరిపాలన, రామరాజ్యం ఇచ్చే వ్యక్తులు మరి నెగ్గాలనేది కూడా మేము కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు పొత్తుల మీద చర్చలు జరుగుతున్నాయి. పొత్తులు కన్ఫామ్ అయినాయి. ఎన్ని సీట్లు అనేది పూర్తిగా అధిష్టానం నిర్ణయిస్తుంది. నిర్ణయం మేరకి పార్టీ కార్యకర్తలుగా, నాయకులు కానీ పూర్తి స్థాయిలో మేము కట్టుబడి ఉంటాము. రానున్న రోజుల్లో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే కేటాయించిందో ఆ సీట్లలో మేము తప్పనిసరిగా బావుట ఎగరేస్తామనేది మేము ఖచ్చితమైన నిర్ణయంతో ఉన్నాం. ఎందుకంటే సంస్థాగతంగా చాలా బలోపేతమైంది ఈ మధ్యకాలంలో పార్టీ. గత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పూర్తి స్థాయిలో సంస్థాగతంగా బలోపేతం మీద పార్టీ దృష్టి పెట్టడం, కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఉండటం. మరి ఏలూరు ఎంపీ కానీ ఇప్పుడు మేము ఉంగుటూరు సైతం ఎమ్మెల్యేకి అడుగుతున్నాము. ఇవన్నీ కూడా అయిపోతే భగవంతుని దయ వల్ల అంతా కూడా మంచి, రాబోయేదంతా కూడా మంచి టైంగానే మేము భావిస్తున్నాం. కేంద్రంలో మరొకసారి, ఆంధ్రాలో ఒకసారి అనే స్లోగన్తో మేము ముందుకెళ్ళటం జరుగుతుంది. కేంద్రంలో తప్పనిసరిగా మోడీ గారి ప్రభుత్వమే రావాలని సామాన్యుల దగ్గర నుంచి, పామరుల దగ్గర నుంచి పండితులంతా కోరుకునే పరిస్థితి. సుదీర్ఘంగా మరి అపరిష్కృతంగా ఉన్న అనేక అంశాలు, అది అయోధ్య రామాలయం కావచ్చు, మరి ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, మరి సైనికులకి రక్షణ విషయంలో కానీ, మరి అభివృద్ధిలో రోడ్లు శరవేగంతో వేయించిన విషయంలో కానీ, వికసిత భారత్లో ఎన్ని అంశాలు ప్రతి పల్లెకి కూడా చేరుతున్న విషయంలో కూడా మరి అనేక అంశాలు తెలిసిన పరిస్థితుల్లో కానీ ప్రజలు అందరూ కూడా మోడీ గారు మరలా రావాలనే కోరుకుంటున్నారు. ఇది భారతదేశానికి అవసరం. అలాగే మరొకటి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఒకసారి మరి భారతీయ జనతా పార్టీని మేము ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే డబుల్ ఇంజిన్ ప్రభుత్వం చాలా బాగుంటుంది. పొత్తులు అయినా సరే మాకు కేటాయించిన సీట్లలో మేము నెగ్గే పరిస్థితి ఉండాలనేది కూడా మేము కోరుకుంటున్నాము. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, పాలకులు కూడా మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తులు పాలకులుగా రావాలని, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో అన్ని సంక్షేమ పథకాలు కూడా మరి కేంద్ర స్థాయి నుంచి గ్రామీణ స్థాయిలో ప్రతి వ్యక్తికి కూడా అది చేరాలని కూడా మేము ఆ వెంకన్న స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.